హలో అండి, welcome to Saritha world. Plum cake అలాగే క్రిస్మస్ కేక్ అంటారు దీన్ని. కానీ క్రిస్మస్కి చాలా స్పెషల్గా చేస్తారంటారు, కానీ చాలా తక్కువ మందికి తెలుసండి ఇది. ఎందుకంటే ఈ తెలంగాణలో మాకు తెలిసి అయితే చాలా తక్కువ మందికి తెలుసు. అలాగే నాకు కూడా ఇది 1-2 ఇయర్స్ బ్యాకే తెలుసు ఇది ఒక కేక్ ఉందని కూడా. అలా కాకుండా నార్మల్గా మీరు ఈ కేక్ని ఎప్పుడు తినాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. అండ్ చాలా హెల్తీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇది డ్రై ఫ్రూట్స్తో చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఒకసారి తినవలసిన కేక్, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని దాంట్లో అరకప్పు పంచదార వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పంచదారను కరగనివ్వాలి. వాటర్ అస్సలు వేయొద్దు. వాటర్ వేయకుండానే మనకి ఇలా కరిగి క్యారమిల్ అవ్వాలి. ఇది అంటే ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు అరకప్పు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేడి నీళ్ళు వేసుకోండి. వేడి నీళ్ళు వేసుకుంటే మనకి పంచదార తొందరగా కరుగుతుంది, లేదంటే ఈ పంచదార కరగడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా పంచదార మొత్తం ఇలా మొత్తం కరిగిన తర్వాత దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీకు అందుబాటులో ఉన్నవి వేసుకోండి. నేనైతే కిస్మిస్, బ్లాక్ కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ఖర్జూరాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇంకా దీంట్లోకి ట్యూటీ ఫ్రూటీ, చెర్రీస్, అంజీర్, ఇంకా ఏముంటే అవి, పిస్తా ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవే ఉన్నాయి, నేను ఇవే వేసాను. వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత ఈ వాటర్నంతా, ఈ పాకమంతా ఇవి డ్రై ఫ్రూట్స్ పీల్చుకుని మనకి కిస్మిస్ ఇలా కొంచెం ఉబ్బినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి, ఏ గిన్నెలో అయితే మనం కేక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలో కొంచెం బటర్ అంటే నెయ్యి కానీ వెన్న కానీ నూనె కానీ ఈ మూడిట్లో ఏదైనా ఇలాగా గ్రీస్ చేసుకోవాలి. ఇలా చుట్టూ రాసిన తర్వాత బటర్ పేపర్ ఉంటేనేమో బటర్ పేపర్ పెట్టుకోండి, లేకపోతేనేమో మామూలు white paper, book white paper ఉంటుంది కదా, ఆ పేపర్ పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అది కూడా లేదు అనుకున్న వాళ్ళు కొంచెం మైదా పిండిని పైన ఇలా వేసి డస్టింగ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక కప్పు పంచదార పొడి వేసుకోవాలి. అలాగే అరకప్పు ఏదైనా రిఫైన్డ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదంటే వెన్న కానీ నెయ్యి కానీ కొంచెం కరిగించి వేసుకోండి. వేసి అంతా ఒక బాగా కలిపిన తర్వాత ఒక క్రీమ్ లాగా రెడీ అవుతుంది. ఈ టైంలో మీకు ఇష్టమైతేనేమో ఒక ఎగ్ వేసుకోండి. ఒకవేళ ఎగ్ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఎగ్ వేసినా వేయకపోయినా కూడా ఏం కాదు. ఎగ్ కూడా వేసిన తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపి దీనిపైన ఒక జల్లెడ పెట్టుకుని ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ లేని వాళ్ళు ఈ ప్లేస్లో ఈనో ఉంటుంది కదా, ఈనో ఒక ప్యాకెట్లోది మొత్తం వేసేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా ఉప్పు ఉంటుంది కదా, బేకింగ్ సోడా, అది వేసుకోండి. అలాగే ఒక 2 చిటికెళ్ళంతా ఉప్పు వేసుకోండి. కొంచెం మంచి కలర్ కోసం నేను కాఫీ పొడి అనేది ఒక 2 రూపీస్ ప్యాకెట్ వేస్తున్నాను. మీరు మామూలుగా కోకో పౌడర్ ఉంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి.
వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిపిన తర్వాత కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకోవాలి. దీనికోసం మనకి దగ్గర దగ్గరగా ఎగ్ వేస్తేనేమో పావు కప్పు పడతాయి, ఎగ్ వేయకపోతే అరకప్పు పాలు పడతాయి. చూసుకుని పాలు వేసిన తర్వాత వెనీలా ఎసెన్స్ 1 టేబుల్ స్పూన్ నేను వేసుకుంటున్నాను. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ కానీ పైనాపిల్ ఎసెన్స్ ఏదున్నా వేసుకోండి. ఏది లేకపోతే ఇలాచీ పౌడర్, యాలకుల పొడి ఉంటుంది కదా, అదైనా ఒక స్పూన్ వేసుకుని ఇదంతా కలిసేటట్టు కలిపిన తర్వాత మనకు కేక్ బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. ఇలా వచ్చినప్పుడు దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకోవాలి. నేను మెలన్ సీడ్స్ అనేది వేసుకోలేదు ఫస్ట్, అందుకే ఇప్పుడు వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత చూడండి మనకి టెక్స్చర్ అనేది ఇలా ఉండాలి. ఇలా వచ్చినప్పుడు దీన్ని మనం ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్న కేక్ గిన్నెలోకి మొత్తం ఈ బ్యాటర్ మొత్తం వేసుకోవాలి. వేసిన తర్వాత 1-2 సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలి. లోపల ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. ఇలా చేసిన తర్వాత పక్కన పెట్టి స్టవ్ పైన ఒక గిన్నెని ముందుగానే దేంట్లో అయితే చేయాలనుకుంటున్నామో గిన్నెని పెట్టి ఒక 5 నిమిషాలు వేడి చేసుకోవాలి, ప్రీ హీట్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత దాంట్లో ఇలాంటి స్టాండ్ పెట్టుకోండి. స్టాండ్ లేకపోతే ఏదైనా బాక్స్ మూత కానీ కూర గిన్నె కానీ పెట్టి దాంట్లో మనం రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ గిన్నెని పెట్టుకుని మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా కొంచెం పొంగి ఉంటుంది. ఈ టైంలో కొంచెం డ్రై ఫ్రూట్స్ని ఇలా పైన గార్నిష్గా వేసుకుని మళ్ళీ మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి 10 నుంచి 15 నిమిషాలు దీన్ని ఉడకనివ్వండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. ఇలా టూత్పిక్ కానీ లేదంటే చాకు కానీ గుచ్చి చూస్తే మనకి అది నీట్గా వస్తేనేమో పర్లేదు. ఒకవేళ పిండిగా ఏమైనా అనిపిస్తే ఒక 2-3 నిమిషాలు ఉంచి అలా చూసుకుని అది 2-3 నిమిషాల తర్వాత నీట్గా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత చాకుతో సైడ్స్ లూజ్ చేసి ఉల్టా తిప్పుకుని తీసి ప్లేట్లో పెట్టి మీకు ఇష్టమైన సైజులో పీసులు కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే నిజంగా చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.